Hi friends, welcome to our WordPress course. ఈ వీడియోలో మనం WordPress అంటే ఏంటి, ఎందుకు వాడాలనేది తెలుసుకుందాం. So what is a WordPress? WordPress అంటే కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే కోడింగ్ లేకుండా వెబ్సైట్ క్రియేట్ చేయొచ్చు. ఇది మొదట రెండు వేల మూడులో రిలీజ్ అయింది. ఇప్పుడు వరల్డ్లో ఫార్టీ పర్సెంట్ వెబ్సైట్స్ వర్డ్ప్రెస్లోనే బిల్డ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంటర్నెట్లో చూసే బ్లాగ్స్ కానీ, బిజినెస్ సైట్స్ కానీ, ఈవెన్ ఈ కామర్స్ సైట్స్ కూడా వర్డ్ప్రెస్లో తయారు చేసినవే. ఎందుకు యూజ్ చేయాలి అంటే ఇది ఫ్రీ అండ్ ఓపెన్ సోర్స్ అనమాట. ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. సో సాఫ్ట్వేర్ ఫ్రీగా అవైలబుల్గా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇది ఇక్కడ నో కోడింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనకి హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, పిహెచ్పి తెలియకపోయినా WordPress డిజైన్ చేయొచ్చు. ఇది ఈజీ టు యూజ్ అనమాట. అంటే ఎలా చేయొచ్చు అంటే డ్రాగ్ అండ్ డ్రాప్ స్టైల్లో చేయొచ్చు. అంటే తీ తీసుకొని వచ్చి పోస్ట్ క్రియేట్ చేయడము, ఇమేజ్ అప్లోడ్ చేయడము, ఇలా చేయొచ్చు అనమాట. ప్లగ్ఇన్స్ కూడా ఉంటాయి. ఇది ఫ్లెక్సిబుల్ అండ్ పవర్ఫుల్ అనమాట. ఇది ఎలా, ఎందుకంటే మీరు బ్లాగ్ క్రియేట్ చేయొచ్చు, బిజినెస్ వెబ్సైట్ చేయొచ్చు, తర్వాత ఈ కామర్స్ కూడా చేయొచ్చు అనమాట. ఆన్లైన్ షాపింగ్, అది ఫ్లిప్కార్ట్ ఇవి ఉన్నాయి కదా, అవి కూడా చేయొచ్చు అనమాట. ఇది బిగ్ కమ్యూనిటీ సపోర్ట్ అనమాట. అంటే వర్డ్ప్రెస్లో చాలా ప్లగ్ఇన్స్, థీమ్స్ ఉంటాయి. ప్రాబ్లం వచ్చిన వెంటనే సొల్యూషన్ దొరుకుతుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, WordPress అంటే ఏంటి, ఎందుకు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మనం how to install WordPress step by step పూర్తిగా నేర్చుకుందాం.